ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఆషాఢ పూర్ణిమ, ఈ యొక్క ఆషాఢ పూర్ణిమనే వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అంటాం. ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటి ఆదివారం ఈ యొక్క గురు పూర్ణిమ మహోత్సవం. ఆ రోజున మనము ఈ మూడు పనులు చేస్తే చాలు, జీవితములో అనంతమైనటువంటి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇది ఒక బ్రహ్మాస్త్రంలా మనల్ని కాపాడుతూ ఉంటుంది. మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ మూడు పనులు మాత్రం ఖచ్చితంగా చేయండి. మీ యొక్క నుదుటి రాతను మీరే మార్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. గురువు యొక్క అనుగ్రహంతో జీవితంలో ఏదైనా సాధించవచ్చు. మనము ఆ గురువు పట్ల అసంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఉండాలి, సంపూర్ణ నమ్మకాన్ని కలిగి ఉండాలి. అప్పుడు మన జీవితంలో తలపెట్టే ప్రతి ప్రక్రియ కూడా, ప్రతి కార్యం కూడా సంపూర్ణమైన విజయాన్ని ఇస్తుంది. ఆ గురువే మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూ మన యొక్క జన్మను సార్థకత చేస్తారు. దీనికి గురువు పట్ల సంపూర్ణమైన నమ్మకం ఉండాలి. వారికి మాత్రమే యొక్క అదృష్టకరమైనటువంటి యోగము, విజయము, పుణ్యము సంప్రాప్తిస్తుంది. ఆ రోజు గురు పూర్ణిమ రోజున ఉదయాన్నే తలస్నానం ఆచరించి, తలస్నానం ఆచరించేటప్పుడు కొద్దిగా పసుపు తీసుకొని మనం స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని శ్రీ గురవే నమః మమ రక్ష రక్ష అనేటటువంటి ఆ యొక్క గురువును, మీ యొక్క ఇష్ట గురువును స్మరించి ఆ యొక్క నీటితో తలారా స్నానం ఆచరించి, తదుపరి గృహములో మీరు మీ ఇష్టడు గురువుగా భావిస్తున్నటువంటి ఆ మహాపురుషుణ్ణి యొక్క చిత్రపటాన్ని మీ గృహంలో మీరు నిలుపుకొని ఆ యొక్క చిత్రపటానికి, మీ గురుదేవుల యొక్క చిత్రపటానికి మీరు పుష్పహారాన్ని సమర్పించి ఆ యొక్క చిత్రపటానికి సంబంధించి పంచోపచార పూజలు ఓం శ్రీ గురుభ్యో నమః గంధం సమర్పయామి, ఓం శ్రీ గురుభ్యో నమః పుష్పం సమర్పయామి, ఓం శ్రీ గురుభ్యో నమః ధూపం సమర్పయామి, ఓం శ్రీ గురుభ్యో నమః దీపం సమర్పయామి, ఓం శ్రీ గురుభ్యో నమః నైవేద్యం సమర్పయామి అంటూ ఈ ఐదు రకాల సేవలను కూడా మీరు మీ గృహములో మీ పూజా మందిరములో నిలుపుకున్నటువంటి మీ గురుదేవుల యొక్క చిత్రపటానికి సమర్పణ చేసి ఏవైనా పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపండ్లు, బత్తాయికాయలు లేదా మీ ఇంట్లో మీరు సిద్ధం చేసుకున్నటువంటి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పణ చేయాలి. ఆ తరువాత గురువు యొక్క అనుగ్రహం కోసము గురు అనుగ్రహ మంత్రం జపం చేయాలి. ఈ మంత్రం జపం చేసే ముందు ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ పరమ గురుభ్యో నమః, ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః, ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః, ఓం శివాయ గురవే నమః, ఓం శ్రీ మమ ఇష్ట గురుదేవత. ఆ గురుదేవుల యొక్క నామాన్ని తెలియజేసి నమస్తుభ్యం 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 అని గురు ప్రార్థన చేసుకుని ఈ యొక్క మంత్రం జపం చేయండి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ, లేదా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి ఏదైనా ఒక మంత్రం జపం చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః జపం చేయండి. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ అని జపం చేయండి. లేదా ఓం శ్రీ గురుభ్యో నమః అని జపం చేయండి. లేదా ఓం గ్రాం గ్రీం గ్రాం సహ గురవే నమః అని జపం చేయండి. మీకు మీ మనసుకు నచ్చినటువంటి ఏదైనా గురుమంత్రం జపం చేయండి. మీ గురువు యొక్క నామాన్ని ఇరవై ఏడు స్మార్లు స్మరించండి. అలాగే ఆ రోజున ఒక రావి చెట్టు కొమ్మను ఇంటి యొక్క సింహద్వారానికి ఖచ్చితంగా కట్టండి. పసుపు నీటిలో ముంచి గురుమంత్రం జపం చేస్తూ మూడు వందల గ్రాముల శనగలను మీరు ముందు రోజు నానబెట్టి ఆ రోజున ఎక్కడైనా దేవాలయంలో లేదా గురు సన్నిధిలో గురుపీఠంలో ప్రసాదంగా భక్తులకు పంచండి. మూడు అరటి పండ్లను ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి గురువుకు సమర్పణ చేసి గురువు యొక్క అనుగ్రహం కోసం ఆయన యొక్క పాదస్పర్శ చేయండి, పాదాలకు నమస్కారం చేయండి. ఒకవేళ మీకు ఈ విధంగా దొరకకపోతే మూడో పరిహారంగా పసుపు రంగు కలిగినటువంటి మూడు నిమ్మకాయలను గురువుకు సమర్పణ చేయండి, లేదా శివాలయంలో సమర్పణ చేయండి, లేదా KalabhairavaSwamy క్షేత్రంలో సమర్పణ చేయండి. వీటిలో ఈ మూడు పరిహారాలను, ఏ మూడిటి పరిహారాలను సరే మీరు ఆచరించి గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. మీకు అవకాశం ఉంది అంటే ఆ రోజున తప్పనిసరిగా మీ గురువు సన్నిధికి చేరుకుని గురువు యొక్క పాదాలను కుడి చేయితో కుడి పాదాన్ని, ఎడమ చేయితో గురువు యొక్క ఎడమ పాదాన్ని స్పర్శ చేసి గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు.